చిట్టెన్ రాజు గారు. అంటే ఇప్పటికే మూడు అయిపోయింది.
మూడైనా ఆరైనా నాకు కాల పరిమితి లేదు, నా ఇష్టం వచ్చినంతసేపు మాట్లాడతాను.
రాజు తలుచుకుంటే మాటలకు కొదవా.
మొట్టమొదటగా ఈ వేదిక మీద ఆడవారు ఎవరూ లేకపోవడం నాకు చాలా విచారంగా ఉంది. దానికి ప్రధానమైన కారణం ఉన్నవాళ్ళందరూ చాలా అగ్లీగా ఉన్నారు. రెండోది, ఈ వేదిక మీద భారతదేశం నుంచి వచ్చిన వాళ్ళు ఎవరినీ కూర్చోక పెట్టకపోవడానికి ఒక ప్రధానమైన కారణం ఉంది. ఆ కారణం ఏమిటంటే, తెలుగు భాష, తెలుగు సాహిత్యం ప్రపంచ భాషగా మారడానికి భారతదేశంలో ఉన్న తెలుగువాడు ఏ విధంగానూ ఉపయోగపడరు. వారి మూలాన మాకు ఏమీ ఉపయోగం లేదు. అది సాధించవలసింది కేవలం విదేశాల్లో ఉన్న తెలుగువారే. మూడోది చాలా వ్యక్తిగతమైన విషయం, అది నాకు మా ఆవిడికి సంబంధించిన విషయం. ఇవాళ నా జీవితంలో మొట్టమొదటిసారిగా ఆవిడతో నూటికి నూరు శాతం ఏకీభవిస్తున్నాను. ఎందుకంటే మా పెళ్ళైన వారం రోజుల్లో ఆవిడ నా సంగతి అంతా కనిపెట్టేసి ఆవిడ చెప్పిన మాట, నా గురించి నేను ఎప్పుడూ ఏమనుకునేవాడినంటే, నేను ఒక యాభై శాతం వెర్రివెధవని అనుకునేవాడిని. పెళ్ళైన వారం రోజుల్లో మా ఆవిడ, నువ్వు చాలా పొరపాటు, అసలు నీ ఆలోచన తప్పు, నువ్వు నూటికి నూరు శాతం వెర్రివెధవి. ఇవాళ ఖచ్చితంగా ఆ మాట అందరి సమక్షంలోనూ తెలుగు కథ యాభైవ వార్షికోత్సవం సందర్భంగా నేను ఒప్పుకుంటున్నాను.
అది ఎందుకు ఒప్పుకుంటున్నాను అంటే, ఈ వేదికలో ఇవాళ ప్రధానంగా మాట్లాడవలసిన విషయం తెలుగు భాష ప్రపంచ భాష. మనం మాట్లాడని విషయం ఏమిటి? మన తర్వాత తరానికి తెలుగు ఎలా నేర్పాలి, అది ఎక్కువ మాట్లాడాం. తెలుగు భాషను ప్రపంచ భాషగా ఎలా చేయాలి అన్నది తక్కువ మాట్లాడాం. అంటే మన పరిధి ఇంకా తెలుగు భాషను ప్రపంచ భాషగా మార్చాలి అన్న స్థాయికి మనం ఇంకా ఎదగల. అది ఎదగాలంటే మనం ఏం చేయాలి? ఈ వేదిక మీద ఒక్క తెలుగువాడు ఉండకూడదు. ఆ కుర్చీలో స్పానిష్ నేర్చు భాషకి ఒక వ్యాకరణం ఉంది, తెలుగు భాషకి ఒక అద్భుతమైనటువంటి సాహిత్యం ఉంది, ఒక కవిత్వం ఉంది, అది ఎంత అద్భుతంగా ఉంటుంది అని తెలిసిన నాడే మనకి ఒక నోబెల్ ప్రైజ్ వస్తుంది. ఆ భాష ఉందని తెలియని నాడు మన తెలుగు భాష ప్రపంచ భాష అవదు. తెలుగు భాష ప్రపంచ భాష అవ్వకపోతే కొంపై మునిగిపోదు, ఒక్కటే మునిగిపోతుంది. తెలుగునాట తెలుగు భాష చచ్చిపోతుంది. మీకు మీకేం అనుమానం ఏమీ లేదు. తెలుగునాట తెలుగు భాష చచ్చిపోకుండా ఉండాలి అంటే ఒకే ఒక్క మార్గం ఈనాడు ఈ నా సభలో నేను చెప్తున్న మాట, ప్రపంచ భాషగా మారితేనే. మనందరికీ తెలుసును, అమెరికాలో ఒక పెళ్ళికి గంట కడితే ఇండియాలో వెయ్యి గంటలు కడతారు. అందరూ ప్రపంచం అంతా కూడా అమెరికా కేసే చూస్తున్న తరుణంలో ముఖ్యంగా తెలుగు వాళ్ళు ఒక సినిమాకి అమెరికా కేసు చూస్తారు, అన్నిటికీ అమెరికా కేసు చూస్తారు. మా మిత్రులు యార్లగడ్డ వారు చెప్పినట్టుగా వంద సంవత్సరాల తర్వాత తెలుగు భాష నేర్చుకోవాలంటే అమెరికా కేసు చూస్తారు. అటువంటి తరుణంలో తెలుగు భాష ప్రపంచీకరణకి ఏం చెయ్యాలి అన్న ఆలోచనలో ఒకే ఒక్క మార్గం ఉంది. దాని పేరు తెలుగు విశ్వవిద్యాలయ, I mean America విశ్వవిద్యాలయాల్లో లేకపోతే ప్రపంచ విశ్వవిద్యాలయాల్లో తెలుగు పీఠం నెలకొల్పడం. బాగుంది. ఇప్పటిదాకా మనం ఎందుకు చేయలేకపోయాము? మరి వేమూరు వెంకటేశ్వరరావు ఉన్న గావంచా తీసి కింద వేసి మీరు మూడు పైసలు వేస్తారా నలభై పైసలు వేస్తారా అని అంత అనుకోవాల్సిన కర్మ ఏమిటి ఇక్కడ? డబ్బు లేదా? ఈ ఈ గదిలో మీరు అందరూ తలుచుకుంటే ఆయనకు కావాల్సినటువంటి రెండు వందల యాభై డాలర్లు ఇవ్వలేరా?
ఎందుకు ఇవ్వరు?
శాంతి సినిమా బావాలి కాబట్టి
మన దృక్పథం తప్పు. ఏ విశ్వవిద్యాలయంలో అయినా అఫ్సర్ చెప్పినా కూడా, ఎమరీ యూనివర్సిటీలో వెంచే నారాయణరావు చెప్పినా, ఆయన చెప్పినా చాలా ప్రధానమైనటువంటి తేడా ఉందని నేను ఇప్పుడు స్పష్టంగా చెప్తున్నాను. విశ్వవిద్యాలయాల్లో తెలుగు పీఠం యొక్క ఇది తరువాత తరంలో ఒక రెండు క్రెడిట్స్ కోసం అని పిల్లలకి పాఠం చెప్పడం కాదు. దానికి మా ఇంట్లో నేను చెప్పుకోగలను. ప్రతి చోట ఒక తెలుగు బడి ఉంది, ప్రతి చోట సిలికాన్ ఆంధ్ర వాళ్ళు కానీ మా తెలుగులో మా సాయి రాచకొండ గారి నాయకత్వంలో హ్యూస్టన్ తెలుగు బడి కానీ అన్ని చోట్ల తెలుగు నేర్పుతున్నారు తర్వాత తరానికి. దానికి యూనివర్సిటీలో మిలియన్ డాలర్స్ పెట్టేసి తెలుగు పీఠం పెట్టేసి రెండు క్రెడిట్స్ చేస్తే అది చాలు. అది తెలుగు భాష కాదు, తెలుగు ప్రపంచ భాష అవ్వదు. వాళ్ళు చేయవలసిన పని ఆ తెలుగు పీఠంలో మనం నియమించేటువంటి ఉపాధ్యాయులు కానీ ప్రొఫెసర్లు కానీ చేయవలసిన పని సాటి ఇతర భాషా శాస్త్రవేత్తలతో తెలుగు భాష గురించి చెప్పి తెలుగు భాషలో ఉన్నటువంటి అద్భుతమైన సాహిత్యాన్ని ఇతర భాషలకు అనువాదం చేసి అప్పుడే ప్రపంచ భాషగా చేయడమే తెలుగు పీఠాలకు ప్రధానమైనటువంటి కర్తవ్యం నా దృష్టిలో. ఓ పదిహేను మంది ఇంగ్లీష్ పిల్లలకి మన తెలుగు పిల్లలకి వాళ్ళ అత్త మామలతోటి తాతగారితో తెలుగు మాట్లాడడానికి నేర్పడానికి మిలియన్ డాలర్స్ మన తెలుగు పీఠంలో పెట్టక్కర్లా. అదే కారణం చేత ఒక అమ్మవాళ్ళు కానీ రెడ్లు కానీ మరోళ్ళు కానీ నయా పైసా కూడా తెలుగు పీఠానికి ఇవ్వరు. ఎందుకంటే వాళ్ళు ఏం నేర్పగలరు, మిలియన్ డాలర్స్ దానికి ఇవ్వక్కర్లేదు.
కన్వెన్షన్
అంటే ఒక హయ్యర్ పర్పస్ మనం చెప్పలేకపోయాం. సో ఇవాళ తెలుగు కథ యాభై వార్షికోత్సవం సందర్భంగా అందరూ వెనక్కి వెళ్ళిపోయి చేసిన తప్పులని చెప్పను, ఇవి తప్పులు కాదు, మార్గం సరైన విధంగా మనం వెళ్ళాలి. సరైన విధం నా దృష్టిలో ఏమిటంటే నాలుగు క్రెడిట్స్ కోసమని ఒక సర్టిఫికేట్ కోసమని తెలుగు పీఠం పెట్టి యూనివర్సిటీలో మిలియన్ డాలర్స్ చేయాలి అంటే అది జరిగే పని కాదని మనకి ఇరవై సంవత్సరాలుగా తెలుసు. దాన్ని మనం ఒక ఒక హయ్యర్ పర్పస్ మనం, అంటే మీరు మీకు వినపడుతుందో లేదో, నేను ముందు మాట్లాడుతున్నాను, వెనకాల కూర్చున్న వాళ్ళకి వినపడదు, కావాలంటే తర్వాత రాసిస్తాను.
అంచేదా అంటే నా మీరు మీకు అర్థమైందని అనుకుంటున్నాను నా విషయం. తెలుగు పీఠాన్ని కేవలం ఒక ఒక రెండు క్రెడిట్స్ కోర్స్ కోసం దానికోసం మిలియన్ డాలర్లు ఖర్చు పెట్టే వ్యవహారం అమెరికాలో కానీ ప్రపంచంలో ఇంకెక్కడా లేదు. మొన్న లండన్ వెళ్ళాం, మా గురుగారు యార్లగడ్డ గారు అక్కడ ఉన్నారు. అక్కడ ఇంత నేను గట్టిగా చెప్పలేదు కానీ, ఎందుకంటే అది పరాయి దేశం కొడతారేమో అని భయం వేసింది. ఇది నా ఊరు, నేను పర్వాలేదు.
లోకల్
అక్కడ కూడా ఇదే ఇదే మాట. అక్కడ లండన్ యూనివర్సిటీలో ఎస్ఓఏఎస్ అని ఒక డిపార్ట్మెంట్ ఉంది యూనివర్సిటీ ఆఫ్ లండన్లో. తమిళం నేర్పుతారు, బెంగాలీ నేర్పుతారు, పాడి పాడి భాష నేర్పుతారు, అన్ని భాషలు నేర్పుతారు. మీరు ఆ యూనివర్సిటీ ఆ డిపార్ట్మెంట్కి ముందు వెడితే లాబీలో ఒక తమిళ కవి విగ్రహం ఉంటుంది. తెలుగు లేనే లేదు, నేర్పనే నేర్పం.
ఒకప్పుడు నేను బ్రౌన్ ప్రొఫెసర్గా ఉన్నాను.
సిపి బ్రౌన్ పుట్టినటువంటి నగరం, సిపి బ్రౌన్ చచ్చిపోయిన చేటుని నానా అవస్థ పడి గడ్డి పీకి తీసి పైకి వెలుగు తీసి ఇది సిపి బ్రౌన్ గారి సమాధి అని చెప్పిన మహావ్యక్తి ఇక్కడ ఉన్నాడు, యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు.
చూసిన మూడో వ్యక్తి నేను.
అంటే అంటే చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, మన దృక్పథం మార్చుకునే తరుణం వచ్చింది ఇప్పుడు. ఈ తరుణం ఎందుకు వచ్చింది అంటే, నా దృష్టిలో ఎందుకు వచ్చింది అంటే, ఆంధ్ర ప్రభుత్వం కానీ, ఆంధ్రదేశ సంస్కృతి కానీ, ముఖ్యంగా మధ్యతరగతి సంస్కృతి కంప్లీట్గా పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది అనే నిర్ధారణకు నేను వచ్చాను. మీరు నమ్మినా నమ్మకపోయినా, కొస ప్రాణం ఉందా లేకపోయినా, అంచేత ఏదో తెలుగు వాళ్ళు అక్కడ ప్రభుత్వం వారు ఉద్ధరిస్తారు, అందరూ కొస ప్రాణంతో ఉన్నారు. తెలుగు యూనివర్సిటీ కొస ప్రాణంతో ఉంది. మీరు నమ్మండి నమ్మకపోండి, సాహిత్యానికి, భాషకి, మన సంస్కృతికి ఏ విధమైన గౌరవం లేదని నేను మీకు చెప్పక్కర్లేదు. దాన్ని కాపాడుకోవలసినటువంటి చాలా అదృష్టం మనకి దక్కింది. దాన్ని దక్కించుకోవడానికి మొదటి అంశం తెలుగు పీఠాలు, తెలుగు సంస్కృతి, తెలుగు సాంస్కృతిక కార్యక్రమాలు, తానాలు, ఆటలు అందరూ ఎవరు చేయవలసిన కృషి వాళ్ళు చేస్తున్నారు. అందరూ నాగార్జున చుట్టూ తిరుగుతారు, అందరూ అనుష్క ఎప్పుడు వస్తుందా అని చూస్తారు. అవన్నీ వేరు. నిన్న పొద్దున్నుంచి ఇవాళ సాయంత్రం దాకా ఒక్క సినిమా వాళ్ళ పేరు వినపడిందా మీకు? ఒక్కసారి తప్ప తనికెళ్ళ భరణి, అది కూడా కవిగా వినపడింది కానీ నటుడిగా వినపడిందా మీకు?
సో మన జీవితానికి సినిమా వాళ్ళు అక్కర్లా. హాయిగా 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 సాయంత్రం ఇంటికి వెళ్ళినప్పుడు కాసేపు రిలాక్సేషన్ కోసం ఓ మాయాబజార్ చూసుకున్నాం, సినిమా చూసుకున్నాం, అంతే. సినిమా వాళ్ళు మన జీవితానికి కాదు కదా. నేను చెప్పదలుచుకున్న విషయం ప్రధానంగా అది. ఈ సభాముఖంగా లాస్ట్ బట్ not least అంశంగా మా వేమూరి వెంకటేశ్వరరావు గారి తరఫున అందరికీ నా తరఫున, సాధారణంగా ఏమంటే ఎవరన్నా ఒక వాగ్దానం చేసినప్పుడు ఇది వాగ్దానం నెరవేర్చేదాకా నేను నిద్రపోను అంటాడు. ఇప్పుడు నా వాగ్దానం ఏమిటంటే మీకు కావాల్సినటువంటి రెండు వందల యాభై వేల డాలర్లు వచ్చేదాకా మీరు నిద్రపోకుండా నేను చేస్తాను. ఆఖరి అంశం నేను అనుకున్నది ఈ ఈ ఈ చారిత్రక సందర్భంలో ఎవరు విన్నా వినకపోయినా, ఎవరు చేసినా చేయకపోయినా మీరందరూ ఏకగ్రీవంగా ఆమోదిస్తారు అనే ఆశతో ఒక తీర్మానాన్ని ప్రవేశపెడుతున్నాను. ఆ తీర్మానం చదువుతాను. కొన్ని కాపీలు పెట్టాము, అక్కడ కూడా పెట్టాము. మీరు సంతకాలు పెట్టక్కర్లేదు, మీరు ఏమీ చేయక్కర్లేదు. సాధారణంగా ఇటువంటి తీర్మానాలు ఇది అవగానే అక్కడే పైన పెట్టేస్తారు, అది ఏమీ పర్వాలేదు, మీ మనసులోకి వెళితే చాలు. ఈ సదస్సు తీర్మానం నేను చదువుతాను. సదస్సు ఏకగ్రీవ తీర్మానం. గత మూడు నాలుగు దశాబ్దాలుగా భారతదేశంలో అందునా తెలుగునాట, ఇక్కడ మీరు గమనించాలి, తెలుగునాట అన్నాను. తెలంగాణ అంటే ఓ గొడవ, ఆంధ్ర అంటే ఓ గొడవ, తెలుగునాట తెలుగుదేశం అంటే ఇంకో గొడవ. తెలుగునాట అనేక విద్యాలయాలలో, విద్యాలయం అంటే నేను చెప్పేది ప్రాథమిక దశ నుంచి దళిత విశ్వాలయం దాకా నమస్కారం. అంటే ఎక్కడా కూడా మొత్తం విద్యా విద్యా విధానంలో ఉన్నటువంటి పద్ధతులు అన్నింట్లోనూ కూడా చాలా చోట్ల తెలుగు నేర్పడమే కాక మాట్లాడడం కూడా నిషిద్ధం చేసిన, మీరు చాలా చోట్ల చూసే ఉంటారు టీవీల్లో, తెలుగు మాట్లాడితే మెడలో అట్ల కట్టి ఎండలో నిలబెట్టిన క్షమి. ఓ రెండు రోజులు టీవీలో చూస్తాము, అయ్యో అనుకుంటాము, మళ్ళీ మళ్ళీ ఇంకో వారం తర్వాత మళ్ళీ అంతకంటే పెద్ద అట్ట వాళ్ళ మెడలో వేస్తాం.
తెలుగు మాట్లాడడం కూడా నిషిద్ధం చేసినా, తెలుగు భాషా సాహిత్యాలు నిర్లక్ష్యానికి నిరాదరణకి గురి అవుతున్నా ప్రభుత్వ నిర్లక్ష్యం కొనసాగుతూనే ఉంది.
సాగుతూనే ఉంటుంది.
ఇదెవరు కాదనడానికి వీల్లేని నగ్న సత్యం. అలాగా జనవరి ఒకటి నుంచి అవుతుందా, డిసెంబర్ ముప్పై ఒకటి నుంచి అన్న ప్రసక్తి కాదు, జరుగుతున్న వాస్తవం. ఇప్పుడు రెండు రాష్ట్రాలుగా విడిపోయిన సందర్భంలో అనేక రాజకీయ ఆర్థిక ఒత్తిడుల ప్రభావంలో ఈ రెండు ప్రభుత్వాలు, ఇప్పుడు స్పష్టంగా చెప్తాను, రెండే రెండు ప్రభుత్వాలు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఈ రెండు ప్రభుత్వాల నిరాసక్తత, నిర్లక్ష్యం మరింత పెరిగి తెలుగు భాషా సాహిత్యాలు రెండిటికీ చెడ్డ రేవడిలా మరింత క్షీణించే పెను ప్రమాదం ఉంది. అంటే ఏమిటి, రెండు రాష్ట్రాలు కూడా అన్ని విషయాల్లోనూ పోటీ పడతాయి, కేవలం భాష, సాహిత్యం, సంస్కృతిలో తప్ప అన్నిట్లోనూ పోటీ పడతాయి. భాష విషయంలో పోటీ పడవు, సాహిత్యంలో పోటీ పడవు, సంస్కృతిలో పోటీ పడవు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది వేరే ఉన్నాయి. ఈ తరుణంలో తెలుగు భాష ప్రపంచ భాషగా రూపొందితేనే పురోగమిస్తుంది, స్థానిక భాషగానే ఉండిపోతే క్షీణిస్తుంది అని ఈ తొమ్మిదవ అమెరికా తెలుగు సాహితీ సదస్సు నమ్ముతోంది. ప్రాచీన ఆధునిక సాహిత్యాలపై ఉన్నత స్థాయి పరిశోధనలు, ఇతర భాషా శాస్త్రవేత్తలకు తెలుగు భాషా సాహిత్యాలపై శాస్త్రీయ అవగాహన, శాస్త్రీయ అవగాహన మాట చాలా స్పష్టంగా కావాలనే వాడాను. పొద్దున్న అద్భుతంగా చెప్పారు మా పాపనేని గారు. రాత్రి పడుకున్నప్పుడు ఏదైనా చదువుకోవాలనిపిస్తుంది, నాకు అదే నేను చదువుకుని చాలా ఆనందపడిపోతాను. అయ్యో బాబోయ్ ఎంత బాగా రాశాను, అది ఏంటి ఏం హ్యూమర్ వీడు అసలు నిజంగానే.
అది కాదు కావాల్సింది. శాస్త్రీయ పరంగా అవగాహన, భాష, సాహిత్యం, దాని గురించి శాస్త్రీయ అవగాహన, నూతన సాహిత్యం వెలువడడానికి అనువైన వాతావరణం. నూతన సాహిత్యం గాలిలోంచి రాదు, దానికి ఒక వాతావరణం ఉండాలి, సాహిత్య వాతావరణం ఉండాలి. ఆ వాతావరణ సృజన ఎక్కడ జరుగుతుంది? ఎవరో ఒకరు ఉండాలి, ఎవరో ఒకరు పోషించాలి. అటువంటి సమయంలోనే జరుగుతుంది. అటువంటి సాహిత్య వాతావరణం వెలువడడానికి అనువైన వాతావరణం మొదలైన, అంటే ఇంకా చాలా ఉన్నాయి, అది అత్యవసరమైన పునాదులు విశ్వవిద్యాలయాలు తెలుగు పరిశోధనా పీఠాల ద్వారా విదేశాలలో నెలకొల్పుకునే ఆ సమయం ఆసన్నమైంది అని సదస్సు భావిస్తుంది. ఇది నా నా దృష్టిలో చాలా ప్రధానమైనటువంటి అంశం. భారతదేశాన్ని వదిలిపెట్టేద్దాం, వాళ్ళు ఏం చెయ్యరు, మనం చేసే పరిస్థితిలో ఉన్నాం. ఒక పది మంది ప్రొఫెసర్లని పది మంది యూనివర్సిటీల్లో పెట్టి పది మంది కుర్రాళ్ళకి తెలుగు భాష నేర్పరా అని చెప్పడం కంటే కూడా తెలుగు భాష మీద పరిశోధన చెయ్యి, తెలుగు సాహిత్యం మీద పరిశోధన చెయ్యి, మిగతా భాషా శాస్త్రవేత్తలతో సాహితీవేత్తలతో మాట్లాడి మా మహాభారతాన్ని నువ్వు స్పానిష్లోకి తర్జుమా చెయ్యి, మీరు జపనీస్లోకి తర్జుమా చెయ్యి, మా సాహిత్యాన్ని మిగతా భాషల వాళ్ళకి చెప్పు అనేటువంటి రూపకల్పన చేసేటువంటి తెలుగు పీఠాన్ని నెలకొల్పితేనే మన భాష నిలబడుతుంది, మన అస్తిత్వం నిలబడుతుంది, మన సంస్కృతి నిలబడుతుంది. ఇందులో మీకు ఏమన్నా అనుమానం ఉంటే నేను చెవి దగ్గరించుకుంటాను. ఒకవేళ నేను కోయించుకుపోయిన రాత్రి మా ఇంటికి వెళ్ళిన తర్వాత మా ఆవిడ గ్యారంటీగా పనిచేస్తుంది. ప్రాథమిక స్థాయి నుండి నేను విదేశాల గురించి మాట్లాడుతున్నాను. ప్రాథమిక స్థాయి నుండి విశ్వవిద్యాలయ స్థాయి వరకు తెలుగు భాష సాహిత్యాభివృద్ధికి వ్యక్తిగతంగాను, అంటే మా రామారావు గారు, మా శారద గారు, మా మధు, అందరూ వ్యక్తిగతంగాను సంస్థాగతంగాను. ఈ సంస్థాగతం అంటే పెద్ద క్వశ్చన్ మార్కు. ఎక్కడున్న సంస్థలు అని అన్ని సంస్థలు కూడా వ్యక్తిగతమే, దానా కూడా వ్యక్తిగతమే.
ఆటా కూడా వ్యక్తిగతమే, కానీ అందరూ కలిసి పనిచేసేటువంటి సంస్థాగతం. సో అన్ని సంస్థలు కూడా ఒక రకమైనటువంటి దృష్టి, కనీస దృష్టి వీటి మీద పెట్టాలని నా తాత్పర్యం. సంస్థాగతంగాను తెలుగువారి సమిష్టి కృషిని అర్థిస్తూ అమెరికా తెలుగు కథ స్వర్ణోత్సవాలు మరియు తొమ్మిదవ అమెరికా తెలుగు సాహితీ సదస్సు ఈ ఏకగ్రీవ తీర్మానాన్ని ఆమోదించింది. అంటే ఆమోదించేసింది. మీరు ఎవరు ఇక్కడ చేతులు ఎత్తి నేను ఆమోదించట్లేదు చెప్పడానికి మీకేం అవకాశం ఏమి నేనేం ఇవ్వట్లా. అంటే మీ నా నా తాత్పర్యం అర్థమైంది కదా. అంటే మనం చారిత్రకంగా ఆలోచిస్తే ఈ తెలుగు పీఠాల విషయంలో మరొక రకంగా ఆలోచించవలసిన అగత్యం వచ్చింది. క్రెడిట్స్ కోసమని, ఒక సర్టిఫికెట్ కోసమని, దాని గురించి million dollars University of California కానీ మా ఆస్టిన్ యూనివర్సిటీకి కానీ దానికి మనం చేయలేము. ఎందుకంటే మనకు అంత ఆర్థిక స్తోమత లేదు, దానికి కావాల్సినటువంటి మసాలా లేదు. ఆ మసాలా మనం ప్రొవైడ్ చేయలేకపోయాము. అదే మీరు యూనివర్సిటీ ఆఫ్ టెక్సస్లో నాగార్జునాన్ని ప్రొఫెసర్గా నియమించామని చెప్పండి, మీకు కావాల్సిన డబ్బు వస్తుంది. నాగార్జున ఏం చేస్తాడా అని చెప్పేసి ఇందాక గొప్పగా చెప్పారు మా వేమూరి గారు, ఆ పుస్తకాన్ని నాగార్జునకి అంకితం ఇస్తానని. అంటే ఆ గ్లామరు మనం ఎక్కడో ఒక్కడి ఎలాగో అలాగ దానికి తంటాలు పడి క్రియేట్ చేస్తే కానీ డబ్బులు రావు. అంచేత నేను కొంచెం ఓవర్ యాక్షన్ చేసినా కూడా నన్ను క్షమించాలి. నా నా భావావేశాన్ని డబ్బులు లేవు కాబట్టి.